హాయ్ అండి అందరికీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Krishna Mukunda Murari సీరియల్లో ఏం జరిగిందో ఇప్పుడు చూసేద్దాం. కృష్ణ మురారి పూజలో కూర్చోవడానికి వస్తూ ఉంటారు. వాళ్ళ పక్కనే ముకుంద కూడా వస్తూ ఉంటుంది. భవానీ కృష్ణను చూసి పీటల మీద కట్టుకోవడానికి పంతులు గారు ఇచ్చిన చీర కట్టుకోకుండా ఈ చీర కట్టుకొచ్చావేంటి అని అనగానే అయోమయంగా చూస్తూ ఉంటుంది కృష్ణ. అంతా వెతికానక్క అని కృష్ణ వాళ్ళ చిన్నత్తయ్య అంటుంది. అమ్మవారి వ్రతంలో తప్పకుండా కృష్ణ ఆ చీర కట్టుకోవాల్సిందే, ఆ చీర తప్పకుండా కట్టుకోవాల్సిందే అని పంతులు గారు చెప్పారు అంటుంది భవానీ. ఆదర్శ తిరిగి రాడని అమ్మవారికి కూడా అర్థమైపోయినట్లుంది అని ముకుంద అనగానే ఒకసారిగా షాక్ అయిపోతూ అలానే చూస్తూ ఉంటారు. రేవతి ముకుందని ఇలా అంటూ ఉంటుంది, ఆదర్శ తిరిగి రావడం అమ్మవారికి కాదు, నీకు ఇష్టం లేనట్టుంది, అందుకే నువ్వు అలా మాట్లాడుతున్నావు అని అనగానే భవానీ రేవతి వైపు కోపంగా చూస్తుంది.